Hello everyone, welcome to my channel easy way cooking recipes. ఈరోజు మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆలుగడ్డ మెంతి కూర. ఈ ఆలుగడ్డ మెంతి కూర చాలామంది చాలా రకాలుగా చేస్తారండి. ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క రకాలుగా చేస్తారండి. నేను మాత్రం మన ఛానల్లో చాలా సింపుల్ రెసిపీ చూపిస్తానండి. నా పద్ధతిలో ఈ ఆలుగడ్డ మెంతి కూర సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తానండి. నా స్టైల్లో చేసి చూపిస్తాను, మీరు చేయండి, ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. ఈ ఆలుగడ్డ మెంతి కూరలో ఎక్కువ మనం స్పైసెస్ యాడ్ చేయమండి, ఓన్లీ కారం మాత్రమే వేస్తాము. మిగతా స్పైసెస్ ఏం యూజ్ చేయమండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చపాతీ, పుల్కా, పూరి, దోశ వీటిలో ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డ తీసుకున్నానండి. ఇలా సన్నగా చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఆరు మెంతికూర మీడియం సైజ్ తీసుకున్నానండి. ఇవి కూడా సన్నగా చిన్నగా కట్ చేసి పెట్టుకోండి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్, ఒక ఐదు పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు, బరకగా దంచిన వెల్లుల్లి ఒక పది, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, మీ రుచికి తగినంత ఉప్పు, కొత్తిమీర కరివేపాకు తగినంత. ఇప్పుడు ఎలా చేయాలో మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేయండి. ఒక థర్టీ సెకండ్స్ అయిన తర్వాత ఆనియన్స్, కరివేపాకు రెండు కలిపి వేసుకోండి. జస్ట్ ఒక టూ మినిట్స్ ఇవంతా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఇదంతా కలపండి. ఇదంతా కలిపిన తర్వాత ఇప్పుడు మనము ఈ ఆనియన్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు సాఫ్ట్ కావాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ ఆనియన్ సాఫ్ట్గా అయ్యేంత వరకు వీటన్నిటిని స్పైస్ ఫ్రై చేసుకోండి.
సుమారుగా మూడు నుంచి నాలుగు నిమిషాలకు మనకి ఆనియన్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ సాఫ్ట్గా అవుతాయండి. ఇలా ఆనియన్స్ సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకోండి. ఆలుగడ్డలు వేసుకొని ఇదంతా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఆలుగడ్డల్ని ఫ్రై చేసుకోండి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేయండి. పచ్చిమిర్చి వేసి వీటన్నిటిని మళ్ళీ కలుపుకొని ఇప్పుడు మనకు ఆలుగడ్డలు ఫిఫ్టీ పర్సెంట్ వరకు సాఫ్ట్ కావాలండి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఈ ఆలుగడ్డల్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు మధ్య మధ్యలో ఆలుగడ్డల్ని ఇలా మెతుకుతూ చూస్తూ ఉండండి. మనకు ఫిఫ్టీ పర్సెంట్ వరకు సాఫ్ట్గా అయితే సరిపోతుందండి. మిగతా ట్వంటీ థర్టీ పర్సెంట్ మెంతికూరతో పాటు సాఫ్ట్గా అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు మనకు ఆలుగడ్డ మెత్తగా అండి. ఇప్పుడు కారం, పసుపు, తగినంత ఉప్పు వేసుకొని ఒక నిమిషం ఈ స్పైసెస్ అన్నీ ఆలుగడ్డ, ఆనియన్స్, పచ్చిమిర్చి వీటన్నిటిని కలుపుకోండి. ఇలా ఒక నిమిషం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మెంతికూర వేయండి. మెంతికూర వేసి ఇదంతా కలుపుకొని ఈ మెంతికూర మనకు ఆలుగడ్డలు కలిసిపోవాలండి. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాలు వీటిని ఫ్రై చేసుకోండి. ఆలుగడ్డ మెంతికూర రెండు కలిపి సమానంగా ఉడుకుతాయండి. మెంతికూర చాలా హెల్త్కి మంచిదండి. సుమారుగా మీకు మూడు నుంచి నాలుగు నిమిషాలకి మెంతికూర సాఫ్ట్గా అవుతుందండి. జస్ట్ ఇంకో టూ మినిట్స్లో మన రెసిపీ రెడీ అయిపోతుంది. ఇక్కడ నాకు మూడున్నర నిమిషాలు పట్టిందండి. చూడండి, మెంతికూర కూడా ఆలుగడ్డలు కలిసిపోయింది. ఇప్పుడు మనం బరకగా దంచిన వెల్లుల్లి వేసుకుందాం. ఇదంతా ఒక నిమిషం కలుపుకొని వెల్లుల్లి వేసుకోండి. ఈ వెల్లుల్లిలో ఉన్న సారం మొత్తం ఈ కూరలో కలిసిపోవాలండి. వెల్లుల్లి వేసి మూత పెట్టి జస్ట్ ఒక నిమిషం వీటిని ఫ్రై చేసుకోండి. ఆ ఫ్లేవర్ అంతా వీటికి పట్టుకుంటుంది.
మన రెసిపీ రెడీ అయిపోయిందండి. ఇంకా ఒక నిమిషం మూత పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత చివరిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోండి. అంతే అండి, చాలా సింపుల్ రెసిపీ చెప్పాను కదా. వంట రాని వారు, కొత్తగా నేర్చుకునే వారు కూడా ఈ రెసిపీ చేయొచ్చండి. మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతుంది. దీంట్లో ఇంకో వెరైటీ కూడా ఉంటుందండి. అది నెక్స్ట్ మీకు రాను రాను వీడియోస్లో మీకు ఆలుగడ్డ మెంతి కూరలో ఇంకో వెరైటీ కూడా చేసి చూపిస్తాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మేము ఏం రెసిపీస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. యూట్యూబ్ సెర్చ్లోకి వెళ్ళి easy way cooking recipes కొడితే మన రెసిపీస్ అన్నీ మీకు వస్తాయండి. చాలా సింపుల్ రెసిపీస్ ఉన్నాయండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much అండి.